మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే ఎంతో పవిత్రమైన dhanurmasam ప్రారంభం. dhanurmasam విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈరోజు ధను సంక్రాంతి మహాపుణ్యకాలం సాయంత్రం 4:09 నుండి 5:37 మధ్య ఉంటుంది. ఈ సమయంలో ఎవరైతే ఇలా ఈ ఆకుపై దీపం విష్ణుమూర్తి పటం ముందు వెలిగిస్తారో అలాంటి వారి దశ తిరుగుతుంది, తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఇలా ఈ అద్భుత ధను సంక్రాంతి మహాపుణ్యకాలంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఇలా దీపం వెలిగిస్తారో వారు నేరుగా విష్ణులోకం వెళ్తారని, వారికి ఎలాంటి పాపాలు ఉన్నా నశించిపోతాయని మన పురాణాలు చెప్తున్నాయి. మరి ఎంతో పవిత్రమైన dhanurmasam ప్రారంభం రోజు ధను సంక్రాంతి మహాపుణ్యకాలంలో ఏ ఆకుపై దీపం వెలిగిస్తే మన ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల 16 అనగా డిసెంబర్ 16, 2023 నుండి dhanurmasam ప్రారంభం. ఈ మాసాన్ని ఖగోళ శాస్త్ర పరంగా పరిశీలించగా చంద్రుడు పౌర్ణమి రోజున మృగశిర నక్షత్రమునందు ఉండుట వల్ల సౌరమానం ప్రకారం సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన రోజు నుండి మకర రాశిలోకి ప్రవేశించు వరకు గల మధ్య రోజులను అనగా మకర సంక్రాంతి ముందు 30 రోజులను dhanurmasam అంటారు. సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించుట కర్కాటక సంక్రమణం అంటారు. అక్కడ నుండి దక్షిణాయనం ప్రారంభం అనగా ఇది రాత్రికాలం. మకర రాశిలో ప్రవేశించు సమయం మకర సంక్రమణం. ఇక్కడ నుండి ఉత్తరాయణం అనగా పగలుగా భావన. ఇలా భావించినప్పుడు దక్షిణాయనమునకు చివరిది, ఉత్తరాయణమునకు ముందుది అయిన dhanurmasam ప్రాతకాలము వలె పవిత్రమైనది, సాత్వికమైన ఆరాధనలకు ప్రధానమైనది. కనుక సత్వగుణ ప్రధానమైన విష్ణువును ఈ నెలలో ఆరాధిస్తారు. ఈ నెల విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. పంచాంగం ప్రకారం మార్గశిర మాసం మాసాలలో 9వ మాసం. మార్గశిర మాసం చాలా విశేషమైన మాసం. ఈ సంవత్సరం dhanurmasam డిసెంబర్ 16వ తేదీ ప్రారంభమవుతుంది. కానీ పూజ ఎప్పుడు ఆరంభించాలి అనేది అందరికీ సందేహంగా ఉంది. dhanurmasam 16వ తేదీ ప్రారంభమైన ధనుర్మాస పూజ అనేది 17వ తేదీ తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో చేయాలి. ఎందుకు అలా చేయాలి అంటే ధనుర్మాసంలో బ్రహ్మ ముహూర్త కాలంలో పూజ చేయాలి. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశం చేస్తుంది. 16వ తేదీ సాయంత్రం 4:09 సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అంటే 16వ తేదీ సాయంత్రం dhanurmasam ప్రారంభమవుతుంది. అలానే ఈ నెల 16వ తేదీ ధను సంక్రాంతి మహాపుణ్యకాలం వచ్చి సాయంత్రం 4:09 నుండి సాయంత్రం 5:37 వరకు అనగా ఈ 1 గంట 28 నిమిషాల కాలంలో ధనుర్మాస ప్రారంభ ధను సంక్రాంతి మహాపుణ్యకాలం ఉంటుంది. ఇక ఈ సమయంలో మీ ఇంట్లో పూజ గదిలో విష్ణుమూర్తి ఫోటో ముందు తమలపాకు లేదా రావి ఆకు ఉంచి దానిపై 2 ప్రమిదలు ఉంచి ఒక్కొక్క దాంట్లో 3 ఒత్తులు వేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపారాధన చేసి యథావిధిగా దీపపూజ చేయాలి. తరువాత అక్కడే కూర్చొని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. తరువాత మీ మనసులోని కోరిక చెప్పుకుంటే ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. మీ దశ మారిపోతుంది. మీ ఇంట్లో ఉన్న అన్ని కష్టాలు పోతాయి. అలాంటి వారు నేరుగా విష్ణులోకం పోతారని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలా ఈరోజు ధనుర్మాసానికి స్వాగతం పలికితే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఈ నెల 17వ తేదీ తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్త కాలం పూజతో ధనుర్మాస పూజ ప్రారంభమవుతుంది. ఈ నెల 17వ తేదీ బ్రాహ్మీ ముహూర్త సమయం వచ్చి తెల్లవారుజామున 4:46 నుండి ఉదయం 5:37 వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. ఈ బ్రాహ్మీ ముహూర్త కాలంలో ధనుర్మాస పూజ చేస్తారు. ధనుర్మాసంలో ఎందుకు బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేయాలి అనే విషయం తెలుసుకుందాం. దేవతలందరికీ కూడా 12 మాసాలు ఒక రోజుతో సమానం. ఈ మార్గశిర మాసం అనేది ధనుస్సు రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన వెంటనే అది దేవతలందరికీ కూడా ప్రహర్ద కాలం, అంటే బ్రాహ్మీ ముహూర్త సమయం. అంటే ఈ 30 రోజులు dhanurmasam దేవతలకు బ్రాహ్మీ ముహూర్తం కాబట్టి ఈ ధనుర్మాసంలో ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో అందరూ పూజలు చేస్తారు. ఈ బ్రాహ్మీ ముహూర్తంలో అందరూ కూడా ఉదయాన్నే లేచి దేవతా పూజ చేస్తే ఎంతో మహాపుణ్యం వస్తుంది. తద్వారా దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువుకు అభిషేకం చాలా విశేషమైనది. ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువు లేదా శ్రీకృష్ణుడికి అభిషేకం చేస్తే తెలిసి తెలియక చేసిన పాపాలు నశిస్తాయి. స్త్రీనింద, బ్రాహ్మణ నింద, మాతృనింద, మాతృద్రోహం, స్త్రీశాపం ఇలాంటి ఎలాంటి దోషాలు ఉన్నా కూడా ధనుర్మాసంలో మనం పోగొట్టుకోవచ్చు. ఎలాంటి పాపమైనా కూడా ధనుర్మాసంలో ఆచరించే పూజా విధానం వల్ల ఆ పాపం నశిస్తుంది. ధనుర్మాసాన్ని ప్రాయశ్చిత్త మాసంగా పిలుస్తారు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును ఎంత బాగా పూజిస్తారు అంతటి పాపం పోతుంది. చిన్ని కృష్ణుని విగ్రహం కానీ శ్రీ మహావిష్ణువు విగ్రహం కానీ తీసుకొని ఒక శంఖం తీసుకొని అందులో నీళ్లు పోసి ఆ శంఖంలో ఉన్న నీటితో విగ్రహానికి అభిషేకం చేయాలి.
ఇలా అభిషేకం చేసే సమయంలో విష్ణు సహస్రనామం చదువుకోవాలి. అది రానివారు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ నీటితో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే జన్మ జన్మాంతరాల్లోనూ ఉన్న మహాపాపాలు మొత్తం అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. ధనుర్మాసంలో శంఖంలో ఉన్న తీర్థాన్ని ఇంట్లో చల్లుకుంటే ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు ఉన్నా మొత్తం పోతాయి. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నకారాత్మక శక్తి పోతుంది. అంతటి గొప్ప శక్తి ఈ శంఖంలో ఉన్న నీటికి ఉంటుంది. dhanurmasam తనకు ఎంతో ప్రియమైనదని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనుర్మాసంలో సూర్యోదయానికంటే ముందే బ్రాహ్మీ ముహూర్తంలో లేచి స్నానం చేసి విష్ణు ఆరాధన చేయాలి. అలానే ధనుర్మాసంలో యమునా నదిలో ఎవరైతే స్నానం చేస్తారో వారికి 7 జన్మల పాపాలైనా పటాపంచలవుతాయి. ఒకసారి గోపికలు శ్రీకృష్ణుని ఇలా ప్రశ్నిస్తారు, మనకు అధిక పుణ్యం రావాలంటే, మా పాపాలన్నీ శాపాలన్నీ పోవాలంటే, నీ అనుగ్రహం తొందరగా పొందాలంటే ఏం చెయ్యాలి అని అడుగుతారు. దానికి శ్రీకృష్ణుడు ఇలా సమాధానం చెప్తాడు. మార్గశిర మాసంలో యమునా నదీ తీరంలో స్నానం చేయండి, మీలో ఉన్న సమస్త పాపాలన్నీ తొలగిపోయి మీరు నా అనుగ్రహాన్ని పొందుతారు అని గోపికలకు శ్రీకృష్ణుడు వరం ఇస్తాడు. అంతటి విశేషమైన మాసం ఈ మార్గశిర మాసం. dhanurmasam 16వ తేదీ ప్రారంభమవుతుంది. పూజలు మాత్రం 17వ తేదీ ఉదయం నుండి ప్రారంభమవుతాయి. ఈ 30 రోజులు అంటే సూర్యుడు మళ్ళీ మకర రాశిలోకి ప్రవేశించే వరకు ఈ dhanurmasam ఉంటుంది. మీకు అనుకూలమైతే యమునా నది స్నానం ఎంతో విశేషమైనది. లేదా మీ ఇంట్లో ఉదయాన్నే స్నానం చేసే సమయంలో తులసీ దళాలు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే సమస్త పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఇలా సూర్యుడు ధనురాశిలో ప్రవేశించటాన్ని మకర సంక్రాంతి పండుగ నెలపట్టటం అని కూడా అంటారు. ఈ నెల రోజులు ఇంటి ముందు పండుగ హడావుడిని గుర్తు చేస్తూ నాలుగు వీధుల చిహ్నంగా ముగ్గును తీర్చిదిద్దుతారు. ఈ ముగ్గులో మన తెలుగువారు చంద్రుని తీర్చిదిద్దుతారు. ఎందుకంటే మనం తెలుగువారం, చాంద్రమానాన్ని పాటిస్తాం. dhanurmasam అనేది సౌరమానానికి సంబంధించింది. ఈ ధనుర్మాసంలో సూర్యోదయానికంటే ముందే ఇంట్లో పూజ అయిపోయి ఉండాలి. ఇదే dhanurmasam ప్రత్యేకత. అందుకే ధనుర్మాసంలో బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేయాలి. ఈ మాసంలో గోదాదేవి రచించిన తిరుప్పావై 30 పాసురాలను పారాయణ చేస్తారు. ఈ ధనుర్మాసంలో గోదాదేవి శ్రీ రంగనాథుణ్ణి విశేషంగా పూజించి శ్రీ రంగనాథునిలో ఐక్యమయ్యింది. అందుకే ఈ 30 రోజులు రోజుకొక పాసురం పారాయణ చేస్తారు. అందుకే dhanurmasam అంతటి విశేషమైనది.